నమస్కారం మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం పేదల తిరుపతి శ్రీ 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 కురుమూర్తి స్వామి వారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో రైతులకు పంటలు బాగా పండి దిగుబడి ఇవ్వాలని ఆ దేవుని వేడుకున్నానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో దేవరకద్ర నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు

నిలబెట్టుకోవాలి ఈ ప్రాంతంలో ఇంకా జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ముఖ్యమంత్రి గారు దౌలభ్యాలనే నేను ముఖ్యమంత్రి గారు పేదల తిరుపతిగా భావించే కురుమూర్తి స్వామి దర్శనానికి రావడం జరిగింది కాలం నుంచి కూడా తెలంగాణ వాసులు కావచ్చు ప్రత్యేకంగా నియోజకవర్గానికి సంబంధించిన తెలంగాణ వాసులందరూ కూడా గుడికి వచ్చిన సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం సాధించాలని పద్నాలుగు సంవత్సరాలు సాధించుకున్నాం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతినిధ్యంగా చేసుకున్నాం ఈ సందర్భంగా స్వామి గారిని మరొకసారి దేవర్గా నివృత్తుల కానీ కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదిస్తారని రైతులందరూ సంతోషంగా పండించంగా ఉండాలని అటువంటి జరిగింది అదే సందర్భం